ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఇక్కడ కూడి ఉన్న మీకందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. అలాగే విశ్వాస వాక్కు అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించుచున్న అశేష ప్రజానికానందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని తప్పక మనుదిన ప్రార్థనలు మరి మీ కొరకు మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాగే మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. అలాగే తప్పకుండా మీ యొక్క వర్తమానాలు మీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎంతగో బలపరుస్తున్నాయని మేము విశ్వసిస్తూ ఈ కార్యక్రమాలను కొనసాగించేటట్లుగా మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీరు తప్పక మానక మీ ప్రార్థనలో కొంచెం జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేట మనవి చేస్తున్నాం. ఇంకేమీ ఆలస్యం చేయకుండా దేవుని వాక్య ధ్యానం చేసుకుందాం. మీ బైబిల్ చేత పట్టుకుని శ్రద్ధగా కూర్చుని దేవుని మాటలు మనము ఆలకించాలి. నేనంటాను, దేవుడు ఏ వాక్యం ద్వారా దర్శిస్తాడో తెలియదు, కానీ ఒక మాట మనలను ప్రభావితం చేస్తుంది, ఒక మాట నిన్ను బలపరుస్తుంది, ఒక మాట నీకు ఆదరణ కలిగజేస్తుంది, ఒక మాట నిరీక్షణ లేని నీ జీవితంలో నిరీక్షణను కలగజేస్తుంది. ఆయన ఒక్క మాట. కాబట్టి ప్రభువు ఈ రాత్రి మనతో మాట్లాడునుగాక. ఈ రాత్రి ప్రసంగాంశం ఏమిటంటే, మనం వేటి నుండి తొలగిపోవాలి. ఏమండి, వేటి నుండి మనము తొలగిపోవాలి. క్రైస్తవ జీవితంలో, విశ్వాసి జీవితంలో ఏమండి, ఈరోజు మనము అభివృద్ధి చెందలేకపోవటానికి గల కారణం, ఆశీర్వాదం మన జీవితాల్లో మనము పొందుకోలేకపోవటానికి కారణం, మనము వేటి నుండి తొలగిపోవాలి. ఈరోజు ప్రసంగాంశం దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మొట్టమొదటిగా దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మనము వేటి నుంచి మనము తొలగిపోవాలి అని అంటే చూద్దాం. యోబు గ్రంథం 22వ అధ్యాయం, దయచేసి 23వ వాక్యాన్ని ఈ సందర్భానుసారంగా మనము చదవవలసిన వారమై ఉన్నాం. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు.
నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందుదువు.
అమ్మ వినండి, నీ ఇంట్లో అభివృద్ధి లేకపోవడానికి గల కారణం, నీ వ్యాపారములో అభివృద్ధి లేకపోవటానికి కారణం, నీ వ్యక్తిగతంగా నువ్వు అభివృద్ధి చెందకపోవడానికి గల కారణం ఏమండి? దాని అంతటికీ కారణం ఏమిటంటే నీ గుడారములో ఉన్న దుర్మార్గతను నువ్వు తొలగించకపోవటాన్ని బట్టి. దానికి ముందుగా పైన ఒక మాట అన్నాడు, నీవు సర్వశక్తిని దేవుని వైపు నువ్వు తిరగాలి. అమ్మ వినాలి. సర్వలోకములున్న ప్రతి మానవుడు సర్వశక్తుడగు దేవుని వైపు నువ్వు తిరగాలి. దేవుని వైపుకు తిరగాలి. ధనవంతులు కావచ్చు, సామంతులు కావచ్చు, పేదవారు కావచ్చు, విద్యావంతుడు కావచ్చు, నువ్వు ఎవరివైనా కానివ్వండి, నువ్వు దేవుని వైపుకు నువ్వు తిరగాలి. ఏమంటే దేవుని వైపుకు ఎందుకు తిరగాలి సార్? సర్వశక్తుడగు దేవుని వైపుకు నువ్వు తిరగాలంటున్నాడు. ఈ రోజున దేవుని బిడ్డలారా, మనం ఎందుకు తిరగాలి? ఎందుకు తిరగాలంటే నీ జీవితంలో అభివృద్ధి కావాలంటే దేవుని వైపుకు తిరుగుట కన్నా వేరే మార్గం లేదు కదా. ఎన్నో ప్రయత్నాలు చేశాం, ఎన్నో మార్గాల్లో పయనించాం, ఎన్నో విధి విధానాలుగా మనము జీవించాం. మనము పయనించే ఏ మార్గములోనైనా, ఏ ప్రయత్నములోనైనా అభివృద్ధి కనబడిందా? క్షేమము కనబడిందా? సమాధానం కనబడిందా? సంతోషం కనబడిందా? నెమ్మది కనబడిందా? ఆనందం కనబడిందా? ఏమండి, కనబడలేదుగా. ఒకటి, సర్వశక్తుడగు దేవుని వైపుకు మనము తిరిగి మొట్టమొదటిగా మనం వేటిని తొలగించుకోవాలంటే నీ గుడారములో ఏముందండి? దుర్మార్గం ఉందట. ఏముందట? రాజులైన వారు కొంతమంది రాజుల చరిత్రలో చూస్తే కొంతమంది దుర్మార్గముగా ప్రవర్తించిన రాజులు ఉన్నారు. దుర్మార్గంగా ప్రవర్తించిన దాన్ని బట్టి కీడును తెచ్చుకున్న రాజులు ఉన్నారు. దైవికమైన మాటకు, దేవుని మాటకు లోబడి దుర్మార్గతను విడిచిపెట్టిన రాజులు కూడా ఉన్నారు. రెండో రాజుల గ్రంథం 17వ అధ్యాయములో దయచేసి ప్రియులారా, ఇశ్రాయేలీల రాజును గురించి మనము జ్ఞాపకము చేసుకుంటూ ఈ మాట రెండో రాజులు 17వ అధ్యాయం 13వ వాక్యాన్ని చదువుదాం. అయినను మీ దుర్మార్గములను విడిచిపెట్టి నేను మీ పితరులకు ఆజ్ఞాపించినట్లు
నేను మీ పితరులకు నా సేవకుడగు ప్రవక్తల ద్వారా
ప్రవక్తల ద్వారా మీకు అప్పగించినటువంటి ధర్మశాస్త్రమును బట్టి, నా ఆజ్ఞలను బట్టి, కట్టలను బట్టి అనుసరించడని సెలవిచ్చి ప్రవక్తల ద్వారా, దీర్ఘదర్శుల ద్వారా యెహోవా ఇశ్రాయేలీల వారికి
నా ఆజ్ఞలను యూదావారికి సాక్ష్యము
పలికినను. చాలండి. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మీరు దుర్మార్గతను విడిచిపెట్టండి. మీ పితరులకు దేవుడు ఆజ్ఞాపించినట్లు తన సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా ధర్మశాస్త్రమును బట్టి ఇచ్చినటువంటి ఆజ్ఞలను, కట్టడలను ఏం చేయాలి? అనుసరించాలి. నేనేమంటానంటే దుర్మార్గత ఉంటే ఆజ్ఞలను, కట్టడలను అనుసరించలేమండి. మళ్ళీ ఆజ్ఞలు ఆపేది ఏంటి? దుర్మార్గమే కదా. ప్రస్తుత లోకములో దుర్మార్గము ఏలుబడి చేస్తా ఉంది. వ్యవస్థలు పాడైపోవడానికి, మనుషులు పాడైపోవడానికి, మానవ జీవితాలు తప్పుదోవలో వెళ్ళిపోవడానికి, నీ కుటుంబములో అభివృద్ధి లేకపోవడానికి అన్నిటికీ కారణం ఏంటి నాన్న అంటే దుర్మార్గం. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఒరే నాన్న, నీ జీవితం మారాలి, నీ జాతకం మారాలి, నీ పరిస్థితులు మారాలంటే ఏం చెప్తుందో తెలుసా? ముందుగా దుర్మార్గమును దూరముగా నువ్వేం చేయి? తొలగించుకో. తొలగించావా? నీలో నుంచి తొలగించుకున్నావా? ముందు ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనలో నుంచి ఏం చేయాలి? అప్పుడప్పుడు బయటపడతా ఉంటే ఏ జరక్తవే చేయి, హల్లెలూయా. ముందు అది పోవాలి. అది పోతేనే శాశ్వత రోగానికి, నీలో ఉన్న రోగానికి శాశ్వత పరిష్కారాన్ని దేవుడు ఇస్తాడు. నువ్వు కుళ్ళిపోతున్నంతసేపు రోగం కుళ్ళిపోతూ ఉంటుంది. ఏజ్ రక్తం ఏం చేయి, అది తీసుకోకుండా అది తీసివేయబడాలి. నీలో ఉన్న అసూయాత్మ ఉంది, అర్థమవుతుందా? వాచలేని ఇవన్నీ దుర్మార్గ లక్షణాలు. సరే, ఈ ఒక పాయింట్ని ఏలాడడానికి కుదరదు. మరి యోబు అంటున్నాడు, నువ్వు సర్వశక్తుడగు దేవుని వైపుకు తిరిగిన ఎడల నీ గుడారములో నువ్వేం చేయాలి? దుర్మార్గతను నువ్వేం చేయాలి? దూరంగా తొలగించుకో. నీలో ఉన్న దుర్మార్గం అది విడిచిపెట్టు, తొలగించు. దేవుడు ఇచ్చిన ధర్మశాస్త్ర ప్రకారముగా దేవుడైతే ఏ ఆజ్ఞలు ఇచ్చాడో, ఏ కట్టడలు ఇచ్చాడో, దేవుని ఆజ్ఞానుసారంగా కట్టడల ప్రకారంగా మనము నడవవలసిన వారముగా ఉన్నాము కదా, జీవించవలసిన వారముగా ఉన్నాము కదా, ప్రవర్తించవలసిన వారంగా ఉన్నాము కదా. ఎలా పడితే అలా బ్రతకడానికి వీల్లేదు నాన్న. హలో, దుర్మార్గం ఎప్పుడైనా నిన్ను పతనానికి నడిపిస్తుంది. ప్రభు అంటున్నాడు, నీ గుడారములో ఉన్న దుర్మార్గతను నువ్వు తొలగించుకుంటే నీకేం కలుగుతుంది? అభివృద్ధి కలుగుతుంది. మరి దేవుడు వాటిని తొలగించుకోమని బహు హెచ్చరిస్తున్నాడు కదా. తొలగించుకోవడానికి నిన్ను నీవు సంసిద్ధత కలిగి నీవు ఉండాలి కదా. ఇది మొట్టమొదటి పాయింట్. రెండవ పాయింట్ ఏంటంటే, రెండవ పాయింట్గా ప్రసంగి గ్రంథం రెండో పాయింట్గా ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 10వ వాక్యాన్ని మనము చదవలసిన వారమై ఉన్నాం. చూడండి, లేత వయస్సును నడి ప్రాయమును గతించి పోవునివి గనుక నీ హృదయములో ఉన్న వ్యాకులమును తొలగించుకో, నీ దేహాన్ని చెరిపే దానిని తొలగించు.
నీ హృదయంలో వ్యాకులమును తొలగించుకో, నీ దేహమును చెరుపుదానిని
రెండు, ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. అదేంటనంటే నీ హృదయములో ఉన్న వ్యాకులమును తొలగించుకో. ఏమండి, ఇందులోనే ఇంకొక కీలకమైన విషయం, నీ దేహాన్ని చెరిపే దానిని ఏం చేయాలి? దేహాన్ని చెరిపేయి ఉన్నాయి మనలో. దేవునికి స్తోత్రం. దేహం అంటే ఏంటి అర్థం? నీ శరీరం. దేహం అంటే నీ బాడీ. దేహం అంటే నిన్ను ఏం చేస్తున్నాయి? కొన్ని ఉన్నాయి, లోపల ఉన్నాయి. అవి నిన్ను ఏం చేస్తున్నాయి? చెరిపేస్తున్నాయి. క్రమానికి గుడికి రానివ్వకుండా, ఏమంటే ప్రార్థన చేయకుండా, దేవుని వాక్యాన్ని చదవకుండా, ఉపవాసం ఉండనివ్వకుండా, పరిచర్య చేయనివ్వకుండా, దేవునిలో ఎదగకుండా. మీరు అడగొచ్చామో సీరియస్గా చూసేస్తున్నారు. ఏమండి, దేహాన్ని చెరిపి చాలా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. లోపలికి వెళ్ళినంటే జాతకాలన్నీ బయటకు వచ్చేస్తాయి. దేవునికి స్తోత్రం. ఒక్కొక్కరు ముఖం ఆమ్లెట్లాగా మాడిపోద్ది. రక్తం జై. మునుపున్న ప్రార్థనా జీవితం ఉందా? మునుపున్నటువంటి ఆత్మీయ జీవితం ఉందా మనకి? మునుపుడున్నటువంటి ఆసక్తి ఉందా? దేహాన్ని చెరిపే దానిని ఏమన్నాడు? నీ దేహమును చెరుపు దానిని నువ్వు ఏం చేయాలి? హలో, నీ దేహాన్ని చెరిపేది ఉన్నాయి, చాలా ఉన్నాయి. భౌతికమైన అలవాట్లు దేహాన్ని పాడు చేస్తున్నాయి కదా. ఒకసారి నేను వాక్యం చెప్పడానికి ఇలా ఒక తల్లి వచ్చి ఏడు చేస్తూ ఉంది. తన భర్తకి ఎంత 38 సంవత్సరాలంట, కానీ 2 కిడ్నీలు ఏమైనండి ఫెయిల్ అయినాయి. అయ్యగారు ప్రార్థన చేయండి అని అడిగితే నేను అన్నానయ్యా, మీ ఆయనకి ఏమైనా అలవాట్లు ఉన్నాయంటే త్రాగుడు అలవాటు ఉందండి బాబు. కనీసం 10% కూడా లేదు. 37 సంవత్సరాలు, పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు. ఆడి బాగానే ఉన్నాడు, వాళ్ళ ఆవిడ ఏడుతుంది. ఏమండి, మొత్తం ముఖం అంతా వాసిపోయి ఒళ్ళంతా నీరు పట్టేసి. దేహాన్ని పాడు చేసే రోగాలు, వ్యభిచారం కూడా దేహాన్ని పాడు చేస్తుంది, జూదం పాడు చేస్తుంది, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు నీ దేహాన్ని ఏం చేస్తాయి? పాడు చేస్తాయి, చెరిపేస్తాయి. ఓ మాట చెప్పనా, అందానికి రాసే పూసే పూతలు కూడా నీ మొఖాన్ని కోతు రూపం చేస్తుంది. ఏం రక్తం ఏం ఏదో ఒకటి రాయాలి. ప్రతి ఓడు చెప్పింది రాసేస్తే ఏమవుతుంది? అసలు రూపు బయటపడుతుంది. కొంతమంది ఎవడు చెప్తారో తూచేసి తప్పకుండా పాడించేస్తారు. దేవుడు చెప్పింది చేయడు కానీ దేవుడు పచ్చగడ్డి నూరు రాయమంటే రాసేస్తారు, వేసి రక్తం వేసే. దేహాన్ని పాడు చేసే వ్యవహారాలు చాలా ఉన్నాయి. ఇది భౌతికంగా దీన్ని సీరియస్గా తీసుకోవాలి, నవ్వులాటి కాదు, చాలా సీరియస్ మ్యాటరు. బైబిల్లో పాడు చేసుకున్న వాళ్ళు లేరంటే, బైబిల్లో ఏలా అనే రాజు ఉన్నాడు. ఎవడండి ఏలా అనే రాజు? ఆడికి దేనికి అలవాటు అయ్యాడండి? దీనికి అలవాటు అయిపోయాడు. కారణం ఏంటంటే ఆడికి వచ్చింది ఏంటో తెలుసా? ఈ మద్యం పుల్లుగా తాగానే శత్రువు ఏం చేశాడు? నన్ను ఏం చేశాడు? చంపేశాడు. అర్థమవుతుందా నీకు? ఈ రోజున దేహాలను గాయపరిచే, నీ శరీరాన్ని చెరిపే, వాక్యంలో క్లియర్గా ఉంది, నీ దేహాన్ని చెరిపే దాన్ని ఏం జరుపుతుంది తెలుసు నీకు? దాన్ని నువ్వేం చేయమంటున్నాడు? ఏది చెరుపుతుందో నాన్న, అమ్మా, ఏది మన దేహాన్ని చెరుపుతుందో దానిని ఏం చేయాలా చెప్పండి? దాన్ని ఏం చేయాలా? తొలగించుకోమని చెప్తుంది వాక్యం. నువ్వు దైనందిన జీవితంలో ఆధ్యాత్మికమైన స్థితిలోనికి వెళ్ళలేకపోతా. దాని పై వచనములో నీ హృదయములో ఉన్న వ్యాకులం, అంటే వ్యాకులం అంటే ఏంటి? బాధ. ప్రతి దానికి వ్యాకులమే కదా. వ్యాకులం ఉందా లేదా? వ్యాధుల గురించి ఉందా లేదా? అప్పుల గురించి ఉన్నాయే లేవా? ఇల్లు గురించి ఉన్నాయా లేవా? హృదయాలలో వ్యాకులం లేదంటే దేవుడు అన్నాడు తొలగించేసుకోమన్నాడు. దేవునికి స్తోత్రం. ఒరే నేనుండగా నీకు బాధ ఎందుకురా చెప్పండి? ఆయన ఉండగా బాధ ఏంటి? పడతావు కదా. నీవు నాకుండగా నీవే అంటే వ్యాకులమును తొలగించుకోండి. నీ దేహాన్ని చెరిపే రెండో కీలకమైన విషయం ఏంటంటే, నీ దేహాన్ని చెరిపేది ఏదైనా, ఏది చెరుపుతుంది? ఏ అలవాట్లు చెరుపుతున్నాయి? ఏ వ్యసనాలు చెరుపుతున్నాయి? ఏమండి, ఏది మన దేహాన్ని చెరుపుతుందో దాన్ని నువ్వేం చేయమని చెప్తుంది? తొలగించుకో. చప్పట్లు కొట్టండి గట్టిగా. అవి తొలగిపోవాలి నీలో నుంచి. అవి నీలో నుంచి తొలగిపోతేనే నీవు నీ దైనందిన జీవితములో వాటిని నీ నుండి తొలగించుకుంటేనే గాని మనం ఏం చెందాం ఏంటంటే అభివృద్ధి చెందం నాన్న. నీ సంపాదన అంతా ఎందుకు నిలబట్టలేదు? దేహాన్ని పాడు చేసే ఉన్నాయిగా మనలో. చెప్పండి, దానికి ఇంపార్టెంట్ ఇస్తున్నాం కదా. ఈరోజు నీ భార్య కంటే నీ పిల్లల కంటే నువ్వు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నావు కదా. చిన్న పిల్లల పసి హృదయాలలో నీ గురించి ఒక చెడ్డ అభిప్రాయం పిల్లల మీద ఉంటే అది జీవితాంతకాలం ముద్ర ఉంటది కదా.
ఒకసారి మానవత్వం ఉన్న మనం ఆలోచన చేయాలి. మనం ఇంగిత జ్ఞానము లేని వ్యక్తులం కాదు, పశుప్రాయులు అంతకంటే కాదు. ఒక అవగాహన మనకుంది, దేనినైనా గ్రహించగలిగే జ్ఞానం మనకుంది కదా. అది ఎంతవరకు నీకు శ్రేయస్. నేను దేహం అంటే చెప్తున్నాను, మనం తినే తిండి విషయంలో కూడా చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. అర్థమవుతుందా? దొరుకుతుందని వేసేయటం కాదు, వేసి రక్తం వేసాయి. అర్థమవుతుందండి? అది మన దేహాన్ని, మన ఆరోగ్యాన్ని కూడా చెరిపేయకుండా ఉంటాయి. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. పూర్వకాలం ఫ్రిడ్జ్లు ఉండే ఏంటంటే, ఏ పూటకు ఆహారం ఉండిందో ఆ పూటకి తినేసాం, వేసి రక్తం వేసేయం. ఇప్పుడు పొద్దున్న మిగిలిందంటే 3 రోజులు ఫ్రిడ్జ్లో ఓరాడతారు, వేసి రక్తం వేసేయం. అనారోగ్యాలు రాకపోతే అర్థమవుతుంది, సన్నంగా ఉండవు, తోరలా తయారవడానికి గల కారణం ఏంటి అర్థమవుతుందా? లాగట్లేదండి, పెరిగిపోతాం మరి. తలకి చెప్పట్లేదండి. నీ ఒళ్ళు రావటానికి, వెనకాల పెరిగిపోవటానికి, పెప్పర్ బత్తాలు తయారవడానికి కారణం అదే కదా. మన నవ్వుతాలు చాలా సీరియస్గా అండి. ఏమంటే పూర్వకాలం పొద్దున్న ఉండేది, సాయంకాలంకి అయిపోయేది. సాయంకాలం వరకు ఉండేది కదా, సాయంకాలం పొద్దున్న పొద్దున్న. ఒకవేళ పొద్దున్న అన్నం ఉన్నా కూడా ఏం చేసేవారు? శుభ్రంగా మజ్జిగ వేసేసి తోడెట్టేసి పొద్దున్న ఏం చేసేవారు? ఫ్రిడ్జ్లో దాయలేదు, వేసి రక్తం వేసి కూలింగ్లో ఎట్టలేదు. అబ్బాయి ఇప్పుడు సద్దన్నాలు తినే మొక్కలు ఏమన్నా వేసి రక్తం వేసి పొద్దున్న లేచిన పూరీలు పెసరట్లు ఇయ్యే తప్ప. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మన దేహాన్ని పాడు చేసేది ఏదైనా ఉంటే అది అలవాటే కానీ, ఆహార అలవాట్లే కానీ, ఏదైనా కానీ దాని నుండి మనం తీసుకోవాలి. ఎప్పుడు ఒకలాగా ఉండదు. 18 సంవత్సరాలు తిన్నట్టు నేను 30 సంవత్సరాలు తింటానంటే కుదరదు. మరి నోటి కత్తెట్టుకోవాలి ఏజ్ రక్తం వేజీ, మిషన్ పాడైపోద్ది ఏజ్ రక్తం వేజీ ఏజ్తో పాటుగా. అది కుదరదు. మరి దేహాన్ని కాపాడుకోవాలి. దేహాన్ని చెరిపే అలవాట్లైన వ్యసనాలైన ఏదైనా అది నీలో నుండి తీసివేసుకుని తొలగించుకోమని ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా చెప్పండి. మూడవదిగా మనం చూసినప్పుడు, మూడవదిగా యెషయా గ్రంథము 52వ అధ్యాయం, యెషయా గ్రంథము 52వ అధ్యాయం 11వ వాక్యాన్ని చదువుదాం. మూడవదిగా, పోవుడి పోవుడి అచ్చడు నుండి వెల్లుడి,
అపవిత్రమైన దేనిని
అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని నుండి తొలగిపోవుడి. యెహోవా సేవోపకరణములు మోయువారులారా మిమ్మును మీరే పవిత్రపరచుకునుడి. మూడవదిగా అపవిత్రమైన దాని నుండి, లేదా అపవిత్రమైన దానిని ముట్టకూడదు, లేదా అపవిత్రమైన దాని నుండి ఏం చేయాలి?
నాన్న ఏడు చెప్పండి, అపవిత్రమైన దాని నుండి, అది స్థలమే కానీ, అపవిత్రమైన వ్యక్తులే కానీ, నాన్న అపవిత్రమైన ఆహారమే కానీ, లేదా అపవిత్రమైన దేనినైనా దాని నుండి నువ్వేం చేయాలి చెప్పండి అందరూ. అదే అపవిత్రమైన దాన్ని పోవుడి పోవుడి, అచ్చటి నుండి వెళ్ళిపోండి. అవునండి, అపవిత్రత జరిగే చోటు నాన్న నీకు అక్కడ పనేంటి? అపవిత్రమైన స్థలంలోనికి మనం వెళ్ళడానికి మనం వెళ్ళిపోవాలి. మొన్న లక్షవారం పెళ్ళికి వెళ్ళారు. ఓ అక్కడ భయంకరమైన విగ్రహం, ఆవిడ దేవుణ్ణి నమ్ముకుంది కానీ కొడుకు మాత్రం హిందూ పెళ్లి చేస్తుంది. మా ప్రశాంత్ అన్నాడు, ఇక్కడి నుంచి మనం అర్జెంటుకి వెళ్ళిపోవాలి డాడీ అన్నాడు. ఏ అంటే ప్రారంభమైపోయిన ఏచ రక్తమే చేయం అంటే అక్కడి నుంచి విత్ ఇన్ సెకండ్స్లో అక్కడి నుంచి జంపు చేయాలి ఏచ రక్తమే చేయం అంటే ఆ స్థలంలో మనం ఉండడానికి వీలు లేదు. ఆ ఎఫెక్ట్స్ పనిచేస్తాయి. కొంతమందికి ఎందుకు పనిచేస్తాయి? వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళినండి అయ్యారు, వచ్చేటప్పుడు నొప్పులు వచ్చేసినాయి, ఏచ రక్తమే నొప్పులు రావా మరి? రావా? సంవత్సరానికి ఒకసారి ఆవిడకి అలంకారం చేస్తారు, నువ్వు పెళ్ళికి అలంకారం చేసుకెళ్తావు, ఆవిడకి మనకి తేడా ఏముంది? ఒకటే తేడా, వాళ్ళకి పెద్ద బొట్టు ఎడతారు, నువ్వు బొట్టు లేదు అంతే. ఏచ రక్తమే. ఎఫెక్ట్లు పనిచేయవండి, కళ్ళు పడవండి. అమ్మా నాకుందని నువ్వు చూపించుకుంటా కాదు, ఏజ రక్తమే చేయం పడతాయి. మరి సమస్యలు బలహీనతలు రావా? దురాత్మలు ఏలుబడి చేయవా? అసలు దానికి పోకపోవడమే రాంగ్, అది అక్కడ ఉండడమే రాంగు. ఇప్పుడు యోసేపు అపవిత్రత జరుగుతుందన్నప్పుడు ఏం చేశాడు? వస్త్రం విడిచి ఏమయ్యాడు? పారిపోయాడు లేదా? నేను భక్తుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి, నేను యథార్థవంతుణ్ణి అంటే పని అవదు అక్కడ. వస్త్రాన్ని పట్టుకుంటే వస్త్రాన్ని విడిచిపెట్టి ఏం చేయడు? పారిపోయాడు. ఎందుకు? అక్కడ ఉండకూడదు. అపవిత్రత జరిగే చోట, అపవిత్రత ప్రేరిత స్థలాలలో మనం ఉండకూడదు. అది అపవిత్రమైనది తిండైనా కానీ, అపవిత్రమైనది స్థలమైనా కానీ, అపవిత్రత జరిగే ఏదైనా సరే దాని నుండి నువ్వేం చేయాలి? ఇక్కడ ఏమంటున్నాడు? దాని నుండి నువ్వేం చేయాలి? తొలగిపోండి. హల్లెలూయా. అపవిత్రమైన స్థలాల్లోంచి, అపవిత్రమైన దగ్గర నుంచి మనం ఏం చేయాలి? ఇప్పుడు యోసేపు తొలగిపోయాడా లేదా? పారిపోయాడా లేదా? ఒకటే మాట అన్నాడు, నా యజమానుడు ఇంటినంతా అప్పగించాడు నిన్ను తప్ప. ఏమన్నాడు? నిన్ను తప్ప. ఇంకో మాట అన్నాడు, నేను నా దేవునికి విరోధంగా నేనేం చేయలేను, పాపము చేయలేను, నేను అపవిత్రతలోనికి నేను వెళ్ళను.
ఆయన చేసి ఏం చేశాడు అంటే, నేను అంటాను అక్కడ నుంచి తన వస్త్రాలు విడిచి ఏమయ్యాడండి? పారిపోయాడని దేవుని వాక్యంలో ఉంది. పారిపోవడం అంటే ఏంటమ్మాయి? తొలగిపోవాలి కదా. అబ్బాయి నేను అక్కడ ఉంటాను, నేను పరిశుద్ధుని, నేను గొప్పోడిని, నేను భక్తుని అంటే పడిపోతారు. చాలామంది పడిపోతున్నారు కదండి. సేవకులే చాలామంది పడిపోతున్నారు. డబ్బులో కొంతమంది, స్త్రీ వ్యామోహంలో కొంతమంది, రకరకాలుగా పడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. హలో, అపవిత్రమైన దాని నుండి నువ్వేం చేయాలి? తొలగిపోండి. యెహోవా సేవోపకరణములు మోయువారులారా మిమ్మును మీరేం చేయమన్నాడు? పవిత్రపరచుకోండి అన్నాడు, పరిశుద్ధపరచుకోండి అన్నాడు. నేనేమంటానంటే వస్తున్నాను, అపవిత్రమైన మాటలు మనలో నుంచి ఏం చేయాలి? నెంబర్ 1, అపవిత్రమైన మాటల నుంచి మనం ఏం చేయాలి? మనలో ఏం చేయాలి? తొలగించుకోవాలి. అపవిత్రమైన మాటలు అంటే ద్వంద్వార్థాలు వస్తూ ఉంటాయి. అవి మనలో మాట్లాడండి, మనలోనికి రావడానికి వీల్లేదు అపవిత్రమైన మాట. 2, అపవిత్రమైన తలంపులు మనలో ఉండకూడదు. ఏంటండి? అపవిత్రమైన తలంపులు కానీ అపవిత్రమైన ఆలోచన కానీ మనలోనికి రానివ్వకూడదు. ఒకవేళ వచ్చినా దానిని మనలో నుంచి ఏం చేయాలి? తొలగించుకోవాలి. 3, అపవిత్రమైన ప్రవర్తన. ఈ 3 కీలకం. అవి మనలో నుంటే లేకపోతే మనలో ఉంటే వాక్యము సూటిగా తేటగా చెప్తుంది ఏంటి తెలుసా? దాని నుండి మీరు తొలగిపోండి, మిమ్మల్ని మీరేం చేయాలి? పవిత్రపరుచుకోండి. మన దేవుని సన్నిధికి వచ్చేది ఎందుకండి? దేవుని సన్నిధిలో ఉండేది ఎందుకండి? నిజమే కదా? హలో వినండి, ఈ రోజున అపవిత్రతను నీలో నువ్వు తీసివేసుకోకుండా, ఇది చాలా కీలకం, ఇది చాలా కీలకమైన విషయం. నాలుగవదిగా మనం చూసినప్పుడు కీర్తనల గ్రంథం 6వ కీర్తన, దయచేసి 8, 9 వచనాలు మనం చదువుకుందాం.
యెహోవా నా రోదన ధ్వని
యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, పాపము చేయువారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండి.
పాపము చేయువారు మీరందరూ నా యొద్ద
అమ్మ వినండి, పాపం చేసేవాడు యొద్ద నుండి మనం ఏం చేయాలి? తొలగిపోవాలి. అర్థమవుతుందండి? లోకములో ఎక్కడ చూసినా పాపమే ఏలుబడి చేస్తుంది. పాపము నాలుగవదిగా పాపము నుండి లేదా పాపము చేయువారి యొద్ద నుండి మనం ఏమైపోవాలంటే తొలగిపోవాలి.
నిజమే, పాపము చాలా భయంకరమైంది. ఈ రోజున మనిషిని అక్రమాలలో, అన్యాయాలలో ఏమండి నడిపించేది ఈరోజు కదా. పాపము ఏలుబడి చేస్తుందండి. పాపము ఏలుబడి చేస్తుంది కాబట్టి ఈ రోజున భయంకరమైన విగ్రహారాధన. పాపము ఏలుబడి చేస్తుంది కాబట్టి మనిషి ఏం చేస్తున్నాడో తెలియని మనం న్యూస్ ఛానల్స్లో ఈరోజు ఎన్నండి మనకు ఒక విషయం చూస్తే చెల్లించిపోయింది. నిజంగా ఆ రిలేషన్స్, అన్నా చెల్లెల రిలేషన్స్ కూడా ఈ రోజున నేను అది చదవగానే నా గుండు పగిలిపోయిందండి. కారణం ఏంటండి? శరీర ఇచ్చలు, పాపాలే కారణం కదా. ఈరోజు మనిషి తప్పు దోవలోనికి వెళ్ళిపోవడానికి కారణం పెళ్లి కానోళ్ళు కాదు, పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇదే పోయే కాలం. రోజు అర్థం ఏం చేయండి, ఎంత భయంకరం అండి. నిజంగా చాలా అసహ్యం. వాటి గురించి మాట్లాడుకోవటం కూడా చాలా భయంకరం. కానీ ఈ రోజున పాపము ఏలుబడి చేస్తుంది, యవనస్తుల మీద ఏలుబడి చేస్తుంది, పెద్దవారి మీద ఏలుబడి చేస్తుంది. నేనంటాను, పాపము చెయ్యి వాడితో మనకు పనేంటి? నువ్వు అటువంటి వాడు నువ్వేనప్పుడు వారికి దూరం అవ్వాలి అంటా. మళ్ళీ ఏంటి సహవాసం చేస్తే ఆరే ఈరు, చెప్పండి, ఆరే ఈరు. మరి ఆరే ఈరు, ఈరే ఆరేనప్పుడు ఆరుతో నీకు సహవాసం ఏంటమ్మాయి? వెళ్ళి నువ్వు వాళ్ళ దగ్గర కూర్చుంటావేంటి? రక్తం ఏజే నీకు వాళ్ళతో పని ఏంటి? అందుకన్నాడు విశ్వాసకి అవిశ్వాసకి పాలు ఎక్కడ? క్రీస్తుతో బలియాలకు పొత్తేంటని అన్నాడు కదా. చీకటితో వెలుగుతో పొత్తేంటి నీకు? పాపం చేసే వాళ్ళతో నీకు పని ఏంటి? గంటల తరపున నీకు వాళ్ళతో సొదేంటంట? ఏంటి వ్యవహారాలు ఏంటి? వాళ్ళతో నీకు పని ఏంటి? అందుకే అన్నాడు అటువంటి సహవాసులకు మనం ఎలా ఉండాలండి? పాపులలో చేరక, యేసు ప్రభు గురించి ఒక మాట ఉంది, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. దేవునికి స్తోత్రం. పాపము చేయు వారి యొద్ద నుండి మనము దూరముగా తొలగిపోవాలి కదా. నిజమండి, ఒక మాట చెప్తాను, మనం మేలు కలగకపోవటానికి పాపమే కారణం, మీ దోషాలే కారణం. అర్థమవుతుందా? మేలు కలగకుండా యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 25వ వచనం చదవండి. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 25వ వచనం చదవండి. మీ దోషములు వాటిని క్రమమును తప్పించును, మీకు మేలు కలగకుండుటకు మీ పాపమే కారణం.
కలుగుకుండుటకు మీ పాపములే కారణము.
అమ్మ అందరూ వినండి, నీకు మేలు జరగట్లేదు, దేవుడు మేలు చేయట్లేదంటే నువ్వు పాపములో ఉండగా దేవుడు ఎలా మేలు చేస్తాడు? నువ్వు పాపాన్ని విడిచిపెట్టకుండా దేవుడు మేలు చేయలేదని అంటున్నావు. మీకు మేలు కలగకుండుటకు పాపాలే కారణాలు.
మీ పాపములే కారణము.